ప్రముఖ టాలీవుడ్ అగ్ర కథానాయకుడు pan India star hero young tiger N T R కొద్దిసేపటి క్రితం గాయపడ్డారట. ఇక ఓ ప్రైవేట్ యాడ్ షూట్లో భాగంగా తను ఈ ప్రమాదానికి గురైనట్లుగా తెలుస్తూ ఉంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారికి స్వల్ప గాయాలే అయినట్లుగా తెలుస్తూ ఉంది. ప్రమాదం పైన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారికి ఏమైంది, అసలు జూనియర్ ఎన్టీఆర్ గారు ఎందుకు గాయపడ్డారని సోషల్ మీడియాలో ట్వీట్ల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ప్రమాద వార్తలపైన ఎన్టీఆర్ టీం స్పందించింది. ఈ మేరకు ప్రకటన విడుదల కూడా చేయడం జరిగింది. షూటింగ్ సమయంలో ఎన్టీఆర్ స్వల్ప గాయానికి గురయ్యారని తెలిపింది. వైద్యుల సలహా మేరకు పూర్తి ఆరోగ్యంతో కోలుకోవడానికి ఆయన వచ్చే రెండు వారాల పాటు విశ్రాంతి తీసుకుంటారని ఎన్టీఆర్ టీం వెల్లడించడంతో రెండు వారాల సమయం అంటే తీవ్ర గాయాలయ్యాయంటూ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ గారిని చూడాలని, తనకు ఎక్కడ గాయాలు అయ్యాయంటే సోషల్ మీడియా మాధ్యమాల్లో పోస్టులు పెడుతూ ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉందని చెప్పినప్పటికీ కూడా అభిమానులు మాత్రం వారిని చూసేంత వరకు మేము నిద్రపోమన్నట్టుగా సోషల్ మీడియాలో ట్వీట్ల వర్షం కురిపిస్తూ ఉన్నారు. అయితే వైద్యులు మాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అభిమానులు, మీడియా ప్రజలందరూ ఎలాంటి ఊహాగానాలకు లోను కాకుండా సహకరించాలని కోరడం జరిగిందట. వాటు తర్వాత ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్ గారి దర్శకత్వంలో డ్రాగన్ సినిమాలో నటిస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ కెరియర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కిస్తూ ఉన్నారు. కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టి ఈ సినిమాలో స్పెషల్ క్యారెక్టర్లో నటిస్తున్న వార్తలు కూడా సోషల్ మీడియాలో రావడంతో ఈ సినిమా పైన భారీ హైప్ క్రియేట్ అవడం జరిగింది. వచ్చే ఏడాది మే ఇరవైన అంటే జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే గిఫ్ట్ గా ఈ సినిమా ఫస్ట్ లుక్ ను విడుదల చేసే ఛాన్స్ ఉందని చెబుతూ ఉన్నారు. ఇక ఆ తర్వాత జూన్ ఇరవై ఐదున ఈ సినిమా విడుదల చేసేలా ప్లాన్ చేస్తున్నారట. అయితే ప్రస్తుతం ఎన్టీఆర్ గారికి గాయం కావడం, రెండు వారాల పాటు రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు సూచించడంతో ఈ సినిమా షూటింగ్ కు బ్రేక్ పడే ఛాన్స్ ఉందంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం క్షేమంగా ఉండాలని, అతి త్వరగా అభిమానుల మధ్యలోకి రావాలని సందర్భంగా అభిమానులు.